Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, ఈరోజు వీడియోలో నరకము అలాగే అగ్నిగుండము ఈ రెండిటికి కలిగిన వ్యత్యాసాలను మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొదటిగా ఈ నరకానికైతేనేంటి, అగ్నిగుండానికైతేనేంటి, పాత నిబంధన గ్రంథంలో సింబాలిక్గా చెప్పిన ఒక మాటతో మనం మొదలు పెడదాం. మొదటిగా ఒక మాట నేను చదువుతున్నాను bible లో నుండి. ఇర్మియా గ్రంథము 29వ అధ్యాయము 6వ వచనం, క్షమించండి, ఇర్మియా గ్రంథం 19వ అధ్యాయం 6వ వచనం చదువుతున్నాను. ఇర్మియా 19:6. ఇందును బట్టి యెహోవా సెలవిచ్చు మాట ఏదనగా, రాబోవు దినములలో ఈ స్థలము హత్యలోయ అనబడదు గాని తోఫెతు అని అయినను బెన్ హిన్నోము లోయ అని అయినను పేరు వాడబడదు. అయితే పిల్లలు, ఇక్కడ మనం గమనించినట్లయితే ఇక్కడ రెండు మాటలు మనకి కనిపిస్తూ ఉన్నాయి. ఒకటి తోఫెతు, రెండవది హిన్నోము లోయ అన్న మాటలను మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. అయితే ఈ హిన్నోము లోయ అంటే ఏమిటి, తోఫెతు అంటే ఏమిటి అంటే, ఇజ్రాయేలు దేశానికి ముఖ్యంగా యెరూషలేముకు సౌత్ డైరెక్షన్లో దక్షిణ వైపున ఉన్న ఒక లోయ, దాని పేరు హిన్నోము లోయ అంటారు. ఆ హిన్నోము లోయలో ఉన్న ఒక ప్రత్యేకమైన ప్లేస్ను తోఫెతు అని పిలుస్తారు. ఈ తోఫెతులో హిస్టరీలో మనం గమనించినట్లయితే ఏం జరిగిందంటే, చిన్న పిల్లలను బలి ఇచ్చేటువంటి కార్యక్రమాలన్నీ కూడా, అన్య దేవతలకు బలి ఇచ్చేటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఈ తోఫెతు అనేటటువంటి ఈ లోయ ప్రాంతంలో జరిగేవి. తోఫెతు అంటే మీనింగ్ ఏమిటంటే ప్లేస్ ఆఫ్ ఫైర్. అయితే ఇది ఇశ్రాయేలు జెరూసలేముకు ముఖ్యంగా దక్షిణ వైపున సౌత్ వెస్ట్ డైరెక్షన్లో ఉంది. ఇది దేనికి యెరూషలేము వాసులు ఉపయోగించేవారంటే చెత్తను అందులో పారవేయటానికి. ఒక డంపింగ్ యార్డ్గా ఈ ప్లేస్ను, హిన్నోము లోయను ఒక డంపింగ్ యార్డ్గా వారు ఉపయోగించేవారు. చెత్తను అందులో పారవేసి మరి నిరంతరము కూడా ఎప్పుడూ ఆ చెత్త కాల్తానే ఉండేది. అయితే గార్బేజ్కి అయితేనేంటి, వేస్ట్కి అయితేనేంటి, డిస్ట్రక్షన్కి ఈ ప్లేస్ వాడబడింది. అయితే పాత నిబంధన గ్రంథంలో కనుక మనం చూసినట్లయితే నరకానికి లేక అగ్నిగుండానికి ఒక సింబాలిక్ ఫామ్గా దీన్ని ఉపయోగించినట్టుగా మనకు అర్థమవుతుంది. మనకు తెలుసు కదా, నరకములో ఎట్లాగైతే నిత్యము అగ్ని రగులుతూ ఉంటుందో, అలాగే హిన్నోము లోయలో ఈ గార్బేజ్ పాయింట్లో మరి చైల్డ్ సాక్రిఫైసెస్ గురించి అయితేనేమిటి హిస్టరీలో, తర్వాత గార్బేజ్ యార్డ్గా దీన్ని వాడబడినప్పుడు అయితేనేమి ఎప్పుడూ కూడా ఫైర్ అనేది రగులుతూ ఉండేది. ఇది ఒక సింబాలిక్గా వాడబడింది అనేది మొదట గమనించాలి. ఇక మనము విషయంలోనికి వెళ్తే ఈ నరకము అంటే ఏమిటి, అగ్నిగుండం అంటే ఏమిటి? ఇప్పుడు చాలామంది అనుకునేది ఏమిటంటే ఈ నరకము అగ్నిగుండము రెండు ఒకటే అనుకుంటారు. ఆ రెండు ఒకటి కాదు. ఒక మాట చదువుతా ఉన్నాను. 20వ అధ్యాయము ప్రకటన గ్రంథము 20వ అధ్యాయము 14వ వచనము. మరణమును మృతుల లోకమును అగ్నిగుండములో పడవేయబడెను, ఈ అగ్నిగుండము రెండవ మరణము. ఇక్కడ రాసి ఉన్న మాట ఏమిటంటే మరణమును అలాగే మృతుల లోకమును అంటే నరకము, ఈ రెండు కూడా అగ్నిగుండములో పడవేయబడుతుంది అని మరి bible ఇక్కడ క్రిస్టల్ క్లియర్గా తెలియజేయబడుతుంది. యుగాంతములో ఏం జరుగుతుందంట? మరణము, అలాగే నరకము కూడా. ఆ నరకలోకము లోకమే పట్టుకెళ్ళి దేవుడు అగ్నిగుండములో పడవేస్తాడు అన్న విషయాన్ని మనం గమనించాలి. ఇక్కడ నరకానికి అగ్నిగుండానికి టెక్నికల్గా ఉన్న తేడా ఏమిటంటే, ఇప్పుడు ఈ అగ్నిగుండాన్ని lake of fire అని పిలుస్తారు. ఈ రోజు కనుక మనం గమనించినట్లయితే, ఇప్పుడు నేను ఈ వీడియోలో మాట్లాడుతున్న ఈ సమయానికి ఇప్పటికీ అగ్నిగుండములో ఒక మనిషి కూడా లేడు. అయితే అగ్నిగుండానికి దీనికి బేసిక్ వ్యత్యాసం ఏమిటంటే, ఇప్పుడు ఎవరైతే చనిపోయారు వారు వికెడ్ పీపుల్, భక్తిహీనులు, యేసును అంగీకరించని వారు, వారందరూ కూడా నరకానికి వెళ్తారు. అది దాన్ని ఏమని పిలుస్తారంటే టెంపరరీ ప్లేస్ అనమాట. అక్కడ బాధ అయితేనేమిటి, అగ్ని అయితేనేమిటి, అన్నీ ఉంటాయి. అయితే అది టెంపరరీ ప్లేస్. అయితే అంత్యకాలంలో యుగాంతంలో జరిగేది ఏమిటంటే, దేవుని తీర్పు జరిగిన తర్వాత వీరందరూ కూడా ఒక పర్మనెంట్ టార్చరింగ్ ప్లేస్లో పడవేయబడతారు. అదే అగ్నిగుండము. దాని గురించే bible చెప్పింది, అగ్ని ఆరదు, పురుగు చావదు, యుగ యుగాలు ఇంకా నరకయాతన ఒక వ్యక్తి భరించవలసిందే అని. ఇప్పుడు ఒక్క ముక్కలో చెప్పాలంటే, నరకం అనేది ఇప్పుడు చనిపోగానే అందరూ నరకానికి వెళ్ళిపోతారు భక్తిహీనులు. అది ఒక టెంపరీ ప్లేస్. భవిష్యత్తులో యుగాంతంలో తీర్పు అయిపోయిన తర్వాత ఈ నరకలోకాన్ని మొత్తాన్ని పట్టుకెళ్ళి, నరకలోకంలో ఉన్నవారు ఆ లోకాన్ని మొత్తాన్ని పట్టుకెళ్ళి దేవుడు అగ్నిగుండంలో పడవేస్తాడు. బైబిల్లో కనుక ఒక ఉదాహరణకు మనం చూసినట్లయితే లాజరు, ధనవంతుడు ఇద్దరు మనకు కనిపిస్తారు. లాజరు భక్తిగా ఉన్నాడు, అబ్రహాము రొమ్మున ఆనుకోవటానికి అతడు వెళ్ళాడు చనిపోయిన తర్వాత. ఈ ధనవంతుడు భక్తిహీనుడుగా ఉన్నాడు. ఇతడు మరి యాతన పడే స్థలానికి, చుట్టూ అగ్ని ఉన్న స్థలానికి అతడు వెళ్ళినట్టుగా మనకు కనిపిస్తుంది. దాన్నే మనము నరకము అని, లేకపోతే నరక లోకము అని, లేకపోతే మృతుల లోకము అని మనం పిలుస్తాం. అయితే ఇప్పుడు ఈ ధనవంతుడు ఇప్పుడు ఎక్కడున్నాడు? ఈ రోజుకి కూడా ఆ నరకములోనే, ఆ మృతుల లోకంలోనే అతడు ఇబ్బంది పడుతూ యాతన పడుతూ ఉన్నాడు. ఎప్పటిదాకా ఉంటాడు? యుగాంతము దాకా ఉంటాడు. యుగాంతములో తీర్పు తీర్చబడిన తర్వాత ఏం జరుగుతుందంటే, ఆ ధనవంతుడు ప్లస్ ఆ ధనవంతుడు అంటే ఇంకా చాలామంది వ్యక్తులు, అలాగే వారందరూ ఉన్నటువంటి ఆ నరక లోకము అది మొత్తము తీసివేసి దేవుడు ఏం చేస్తాడంటే అగ్నిగుండములో పడవేస్తాడంట. ఈ నరకము అనేది ఇప్పుడు భక్తిహీనులు వెళ్ళే టెంపరీ ప్లేస్ అయితే, తీర్పు తర్వాత మరి దేవుడు వీరందరినీ కూడా, వీరున్న లోకాన్ని కూడా అగ్నిగుండంలో పడేస్తాడనేది మనం గమనించాలి. ఇందాక చెప్పాను కదా, ఇప్పుడు ఈ పాయింట్ ఆఫ్ టైంలో ఈ అగ్నిగుండంలో ఎవరు లేరని. అగ్నిగుండంలోనికి ఫస్ట్ వెళ్ళే వ్యక్తి అబద్ధ క్రీస్తు, తర్వాత వెళ్ళే వ్యక్తి అబద్ధ ప్రవక్త, తర్వాత వెళ్ళే మూడవ వ్యక్తి ఎవరు అంటే 1000 ఏళ్ల గ్యాప్ తర్వాత, అంటే భూమి మీద 1000 ఏళ్ల పరిపాలన జరిగిపోయిన తర్వాత సాతాను అగ్నిగుండంలో పడవేయబడతాడు. ఫస్ట్ అబద్ధ క్రీస్తు, తర్వాత అబద్ధ ప్రవక్త, మూడవదిగా సాతాను, తర్వాత వాడి దూతలు అగ్నిగుండంలో పడవేస్తారు. వారిని దేవుడు పడవేస్తాడు. ఇంకొక మాట మనం బైబిల్లోంచి చదువుదాం. అసలు మనకి ఈ నరకలోకం అనేదాన్ని మన కొరకు దేవుడు ఈ అగ్నిగుండాన్ని డిజైన్ చేయలేదు. మత్తయి సువార్త 25వ అధ్యాయం 41వ వచనం చదువుతా ఉన్నాను. మత్తయి సువార్త 25వ అధ్యాయము 41వ వచనం. అప్పుడు ఆయన ఎడమ వైపున ఉండు వారిని చూచి, శపించబడిన వారులారా, నన్ను విడిచి అపవాదికిని వాని దూతలకును సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోనికి పోవుడి. అయితే భక్తిహీనులతో దేవుడు చెప్పే మాట ఏమిటంటే, అగ్నిగుండములోనికి వారిని వెళ్ళిపోమని చెప్తా ఉన్నాడు. నిత్యాగ్ని అని దానికి పేరు పెట్టాడు. అంటే నిత్యము మండుతుండే స్థలము. అయితే అది ఎవరికి సిద్ధపరచబడిందంట? ప్రభులు వారు చెప్తా ఉన్నారు, అపవాదికిని వాని దూతలకును సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోనికి వెళ్ళిపోవుడి అని. అయితే నువ్వేంటి, నేనేంటి? ఈ మానవాళిలో ఎవడు కూడా నశించిపోవాలని దేవుడు నరకాన్ని అయితేనేమిటి, అగ్నిగుండాన్ని అయితేనేమిటి తయారు చేయలేదు. కేవలము దేవుడి మీద తిరుగుబాటు చేసిన లూసిఫర్కు అనగా సాతానుకు వాడి దూతలను శిక్షించటానికి మాత్రమే ఆ అగ్నిగుండము అనేది డిజైన్ చేయబడింది. మనం ఎవరూ కూడా ఒకడు కూడా నశించవలెననేది దేవుని యొక్క అభీష్టము కాదనేది గమనించండి. అయితే మానవుడు దేవుణ్ణి తెలుసుకొనక, దేవుడి యొక్క చిత్తానుసారంగా నడవక, మరి దేవుడి మీద తిరుగుబాటు చేయువాడిగా మారి, మరి వాడి కోసము సిద్ధపరచబడని, కేవలము సాతాను కోసము, అపవాది కోసము, వాడి దూతల కోసము సిద్ధపరచబడిన ఆ నిత్యాగ్ని స్థలములోనికి మానవుడు మరి తన మార్గాన్ని తానే ఎంపిక చేసుకుని వెళుతూ ఉన్నాడనేది ఈ యొక్క లేఖన భాగములోని సారాంశం. కాబట్టి ప్రియులారా గమనించండి, భక్తిహీనులుగా ఉన్నట్లయితే మీరు ఇప్పటికీ కూడా దేవుణ్ణి తెలుసుకుని కూడా ఆ సర్లే ఇవన్నీ జరిగినప్పుడు చూద్దాంలే అన్నటువంటి భావజాలంలో మీరు విన్నట్లయితే bible లో చెప్పబడిన ప్రతి ఒక్క మాట సత్యము. అగ్నిగుండం అనేది ఖచ్చితంగా ఉంది. నరకలోకాన్ని పట్టుకెళ్ళి దేవుడు అగ్నిగుండంలో భవిష్యత్తులో పడవేస్తాడు. అయితే అది మన కోసము దేవుడు చేయలేదు. ప్రేమామయుడు దేవుడు సాతాను కోసము వాడి దూతల కోసము చేయబడిన అగ్నిగుండాన్ని మనము కోరుకొని మన క్రియల ద్వారా ఆ మార్గములో వెళ్ళడానికి మనం అంగీకరించి చాలా హేయమైన మార్గము దిశగా మన మానవాళి నడుస్తూ ఉన్నది అనేది గమనించాలి. కాబట్టి ఈ వీడియోలో మీరు తెలుసుకున్న విషయం ఏమిటంటే, ఇది చిన్న టాపిక్ అయినప్పటికీ చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉన్నారు. అగ్నిగుండము ఒకటే, నిత్యాగ్ని ఒకటే, అలాగే నరకలోకం ఒకటే. ఆ రెండు వేరు వేరు. టెంపరీ ప్లేస్. ఇప్పుడు చనిపోయిన వారు నరకలోకానికి వెళ్తారు. అయితే ఆ చనిపోయిన వారు ఆ నరకలోకము మొత్తాన్ని పట్టుకెళ్ళి మరి తీర్పు తర్వాత దేవుడు పర్మనెంట్గా ఈ అగ్నిగుండంలో పడేస్తాడు. అక్కడ మరి సాతాను, వాడి దూతలు, ఈ నరకలోకంలో ఉన్న వ్యక్తులందరూ కూడా యుగ యుగాలు యాతన పడాల్సిందే. ఇది ఈ యొక్క విషయమును గురించిన వివరణ, దీని యొక్క సారాంశం. ఈ వీడియో మీకు నచ్చిందని నమ్ముతాను. లైక్ చేయండి, షేర్ చేయండి, మీలోని సూచనలు కామెంట్స్ రూపంలో చెప్పే ప్రయత్నం చేయండి. మానకాయ పరిచర్య కోసం ప్రార్థించండి. దేవుడు మన దేశమును దీవించును గాక. ఆమేన్.